I think 15 నుంచి లడ్డు బాబు కానివ్వండి, అంటే బాగా కష్టపడిన సినిమా అండి. ఆల్మోస్ట్ ఆ లడ్డు బాబుకి వన్ ఇయర్ వేస్తుంది. అంటే నేను ఆ సినిమా చేయటం జరిగిందండి. అంటే one year we took it అండి, ప్రాసెస్ ఆఫ్ మేకింగ్ అదొకటి వన్ ఇయర్ అవ్వటం అండి. యాక్షన్ 2D, అదే మేము 3D అనుకున్నప్పుడు అయితే కొంచెం ఈజీగా అయిపోతుంది, నార్మల్ సినిమాలో ఒక 60-70 రోజులు అవుతుంది అనుకున్నది. అది మాకు 2.5 సంవత్సరాలు పెట్టింది. ఆ రెండు అనుకునేంత విజయాలు, అదే అనుకున్నంత విజయం సాధించలేదండి. అక్కడి నుంచి కొంత అంటే కొంచెం నాకు 2015 to 2019 I think నా కెరియర్ లో అని చెప్పొచ్చు. ఎందుకంటే ఏ సినిమా చేసినా ఆడట్లేదు, కామెడీ అదే రిపీటివ్గా ఉంటున్నాయి అంటున్నారు. మొహం అంటే జనరల్గా ఆడియన్స్కి ఏమైపోయిందంటే ఒక పర్సన్ ఒకే పని చేస్తుంటే చూసి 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 అదే ఎప్పుడు అదే పని చేస్తారంటారు చూసారండి. అండ్ దాని తర్వాత నాకు ఆన్ మహర్షి వచ్చిన తర్వాత I took decision అండి. అంటే నీ సీరియస్ సినిమా అంటే ఆడియన్స్ లైక్ ఓకే కామెడీ అయిపోయింది, I need to do something, reinvent myself and do something else అని.